ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ జగన్మాత బాలత్రిపుర మహంకాళి ధ్యాన మందిరికి సంబంధించిన భక్తులు మరి యూట్యూబ్ను మా కార్యక్రమంలో చూసే ప్రతి భక్తునికి అమ్మవారి ఆశీస్సులు, ఆ దైవిక అనుగ్రహంతో మీకు ఎల్లవేళలా సంతోషంగా ఉండి మీకు చేసే వ్యవస్థలో కానీ వ్యాపారంలో కానీ ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలనే ఈ కేంద్రాన్ని నిర్మాణం చేపట్టి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ఇక్కడ ఆయుర్వేద ప్రకారంగా కాకుండా మరియు పూజా వ్యవస్థలు, స్థల దోషములున్నా మరియు వాస్తురీత్యా మీకు ఎలాంటి సమస్యలున్నా మేము దీనికి పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో ఈ కేంద్రం నడపడం జరుగుతుంది. వాస్తు ప్రకారంగా లేనప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి యంత్రాలు స్థాపితం చేయాలి, దేవతలను మనము కొన్ని స్థలాలు మార్చినప్పుడు ఆ స్థలం వల్ల మనకు ఏర్పడే దోషాలు ఎలా నివారణ చేసుకోవాలని మీరు ఇది గమనించి తెలిసిన ద్వారా ఈ విషయాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీకు ఈ కార్యక్రమాన్ని యూట్యూబ్లో ఉంచడం జరుగుతుంది. ముఖ్యంగా మేము చూస్తున్న ఈ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ పూర్వీకులు పూజ చేసి వారు గత 60 సంవత్సరాల నుంచి పూజ చేసిన తర్వాత వీరికి ఆ అమ్మవారి స్థలాన్ని మార్చి వేరే దగ్గర గద్దెను ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత ఈ గద్దె వీరు స్థాపించిన తర్వాత వారికి ఎన్నో సమస్యలు కూడా రావడం జరిగింది. వారికి ఆర్థికంగా బాగలేకపోవడము, మరియు ఇంట్లో అనారోగ్యంతో ఉండడము, మరియు పిల్లలపైన కానీ వివాహం కుదరని వారిపై ఈ తీక్షణ ప్రభావము అమ్మవారి వల్ల జరుగుతుందని తెలియజేయగా అక్కడికి వెళ్ళి మేము ఆ స్థలాన్ని పరీక్షించిన తర్వాత అక్కడ అమ్మవారు శీతలంగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము అమ్మవారికి కొన్ని యంత్రాలు పూజించి ఇక్కడ స్థాపితం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఇంట్లో ఇక్కడ శ్మశాన దోషం కూడా రావడం జరిగింది. శ్మశాన దోషానికి మహేశ్వర యంత్రస్థాపన మరియు ఇక్కడ గద్దెను చెడిపివేయడం వల్ల శ్రీ రేణుకామాత యంత్రము మరియు అమ్మవారికి త్రీక్షణంలో ఉండకుండా శీతల యంత్రస్థాపన ఇక్కడ మేము చేయడం జరిగింది. దీని ద్వారా వీరికి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో వారు మాకు సంప్రదించగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కొంతమంది ఇలాంటి పొరపాటు చేస్తున్నారు కనుకనే మీకు ఈ ఎలా చేసుకోవాలి, మనం ఒక విధానాన్ని చేసినప్పుడు తెలిసిన వారిని సంప్రదించి చేయాలి. లేని పక్షంలో ఇలాంటి సమస్యలు మీకు వస్తాయన్న ఉద్దేశంతో ఇది యూట్యూబ్లో ఉంచడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. ఎందుకంటే పూర్వీకులు చేసిన స్థలానికి ఒక పవర్ ఉంటుంది. ఆ పవర్నున్న స్థలాన్ని విడిచి దాన్ని మార్చడం వల్ల అక్కడ అమ్మవారి శ్రీక్షణానికి గురై మీకున్న సమస్యలు ఎక్కువై జరుగుతున్నాయి కనుక ముందుగా ఏదైనా పని చేయాలంటే తెలిసిన వారిని సంప్రదించి గురువులను కానీ, వాస్తు ప్రకారంగా వాస్తు విద్వాంసులను కానీ, మరి పూజా వ్యవస్థలో తెలిసిన బ్రాహ్మణుల ద్వారా కానీ, అలి కానిచో తెలిసిన పెద్దలను సంప్రదించి ఈ నిర్ణయం తీసుకోవాలి. మీకు మీరుగా నిర్ణయం తీసుకుంటే మీకు సమస్యలు ఏర్పడతాయి కనుక మీరు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం వల్ల మాకు దగ్గరికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇది గమనించి మీరు ఏదైనా చేయాలంటే ముందుగా గమనించాలి. ఎందుకంటే మీకు తెలియని పక్షంలో ఇలాంటి సమస్యలు వస్తాయి. మనకు అమ్మవారిని ఒక స్థానంలో పెట్టిన తర్వాత తీయాలంటే మీకు సమస్యని కనుక మీరు ముందు గమనించి స్థల నిర్దేశన మరియు వాస్తు నిర్దేశన చేసుకున్న తర్వాతనే మీరు ఆ గద్దెను మార్చాలి. కనుక ఇప్పుడు మీరు ఇది గమనించి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు తెలియజేయగలరు. దానికి ఎలా చేయాలో మేము ఫోన్ ద్వారా కానీ అక్కడ సంప్రదించి కానీ మేము తెలియజేస్తాము. కనుక ప్రతి ఒక్కరు ఇది గమనించి మీ ఇంట్లో దేవతా స్థలాలను కానీ, పుట్టగడ్డలను కానీ, మరియు సంబంధించిన బావిలు ఉంటాయి కదా, ఆ బావిలను కూడా పూడ్చివేసి దానిపై ఇల్లు కట్టడం కానీ, శ్మశానానికి దగ్గరలో ఇల్లు కట్టడం కానీ, దేవాలయానికి దగ్గరలో ఇల్లు కట్టడం కానీ మీరు చేసినప్పుడు తగిన విధంగా మీరు తెలుసుకొని ఇది నిర్మాణాలు కానీ చేపట్టాలి. మీకు తెలియని పక్షంలో ఎవరైనా గురువులను ఆశ్రయించి ఇది నిజమా కాదా అని తెలుసుకున్న తర్వాత చేయాలి. లేనితో మీకు రకరకాల సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో మేము ఈ పూర్తి కార్యక్రమాన్ని యూట్యూబ్లో ఉంచడం జరిగింది. మీరు కానీ ఎక్కడైనా పుట్టగడ్డలు కానీ, అమ్మవారి స్థలం కానీ, గద్దెలు కానీ, మరియు మీ పొలాలలో విగ్రహ స్థాపన చేసిన తర్వాత దానికి మరి వేరే స్థలంలోకి మార్చినప్పుడు కానీ పూర్తిగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియోను ఉంచడం జరిగింది. మీకు ఏదైనా సందేహాలు ఉంటే మాకు సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం శ్రీ ధన్వంతరాయ నమః.
ఏం ధరమైన గద్దె ఇది.
జగదీశ్వరి శరణన్న నీవే కరుణించరావే పరమేశ్వరి ఓం జగదీశ్వరి శరణన్న నీవే కరుణించరావే పరమేశ్వరి ఓం జగదీశ్వరి శరణన్న నీవే కరుణించరావే పరమేశ్వరి ఓం జగదీశ్వరి శరణన్న నీవే కరుణించరావే. సురనర ముని జనావర పరిపాలిని సురనర ముని జనావర పరిపాలిని సురనర ముని జనవర పరిపాలిని, సురనర ముని జనవర పరిపాలిని, వరదాయిని మొర వినవే భవాని, వరదాయిని మొర వినవే భవాని, వరదాయిని మొర వినవే భవాని, వరదాయిని మొర వినవే భవాని, జగదీశ్వరి ఓ పరమేశ్వరి, శరణన్న నీవే కరుణించరావే జగదీశ్వరి ఓ పరమేశ్వరి, శరణన్న నీవే కరుణించరావే. ఆశ్రిత నందిని అమిత ప్రభావిని, ఆశ్రిత నందిని అమిత ప్రభావిని, ఆశ్రిత నందిని అమిత ప్రభావిని, ఆశ్రిత నందిని దాసుని గావవే దేవి భవాని, దాసుని గావవే దేవి భవాని, దాసుని గావవే దేవి భవాని, దాసుని గావవే దేవి భవాని, జగదీశ్వరి ఓ పరమేశ్వరి, శరణన్న నీవే కరుణించరావే జగదీశ్వరి ఓ పరమేశ్వరి, శరణన్న నీవే కరుణించరావే. దివ్య త్రిలోచని దైత్య వినాశిని, దివ్య త్రిలోచని దైత్య వినాశిని, దివ్య త్రిలోచని దైత్య వినాశిని, దివ్య త్రిలోచని దైత్య వినాశిని, నవ సరోజదళ నయని భవాని, నవ సరోజదళ నయని భవాని, నవ సరోజదళ నయని భవాని, నవ సరోజదళ నయని భవాని, జగదీశ్వరి ఓ పరమేశ్వరి.